Meena rashi మరి ముందుగా మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను meena rashi వారికి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మాసరాశి ఫలితాలు చెప్తున్నాను. ఈ meena rashi వారందరికీ కూడా హాయిగా ఉంటుందన్నమాట, మనశ్శాంతిగా ఉంటుంది. ఈ యొక్క రాశివారు ఒక శ్లోకాన్ని ఎప్పుడు పఠించుకుంటూ ఉండాలా. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుమంటూ జగదేక వీరుడైనటువంటి అర్జునుని, జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల్ని మీరు నిరంతరం కృషి స్మరించుకుంటూ ఉండాలి. ఈ యొక్క meena rashi వారికి ఏలినాటి శని బాగా ఎక్కువగా ఉంది. దాని వలన మీరు ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా మీకు సరైనటువంటి ఫలితాలు రాకపోవడము, సరైనటువంటి పేరు రాకపోవడము ఇవన్నీ కూడా జరుగుతాయి. మీ బంధుమిత్రుల వల్ల, మీ స్నేహితుల్లోనే మీకు రావాల్సినంత గుర్తింపు రాదు. వాళ్ళ యొక్క మామూలుగా వాళ్ళు అమాయకంగా వాళ్ళు చెప్పేటటువంటి మాటల వల్ల మీ ఇమేజ్ అనేటటువంటిది ట్యాంపర్ అయిపోతుంది. అది కాకుండా కొంతమందికి meena rashi లో ఉన్నటువంటి వాళ్ళకి గర్ల్ ఫ్రెండ్స్ అని పెట్టుకొని ఇలాంటి వ్యవహారాల్లోకి దూరడం వల్ల అక్రమ సంబంధాలు ఇలాంటివన్నీ పెట్టుకోవడం ద్వారా డ్యామేజ్ పూర్తిగా అయిపోతారు ఏలినాటి శని కాబట్టి. కాబట్టి ఆదాయాలు బాగా పెరిగిపోతాయి. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా సరే మేము వచ్చి ఏమండి మరి ఆఫీస్కి వచ్చి చేస్తామండి అంటే, లేదు నాయనా నువ్వు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయని ఇంకా వెసులుబాటు మీకు కంపెనీలు ఇస్తుంటే ఆశ్చర్యపోతూ ఉంటారు. అలాగే ఈ meena rashi వారు చాలామంది మేము గవర్నమెంట్ ఉద్యోగాలు రాస్తామండి, మేము ఫారెన్కి వెళ్ళడానికి టెస్టులు రాస్తామండి అని టెస్టుల మీద టెస్టులు రాసేస్తూ ఉంటారు. కొంతమంది మరి ఒకటి రెండు ప్రయత్నాల్లో మరి విఫలమైనప్పటికీ కూడా వీళ్ళు సక్సెస్ అవుతాము అనేటటువంటి సంకల్పంతో వీళ్ళు ముందుకు వెళ్ళాలి. మరి కన్యారాశి వారు వాళ్ళ యొక్క సహకారంతో మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. సింహరాశి వాళ్ళ యొక్క సహకారంతో మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి వ్యాపారాలు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలని ఆలోచిస్తూ ఉంటారు. కొత్త కొత్త బిల్డర్లుగా తయారవ్వాలని ఆలోచిస్తూ ఉంటారు. కిరాణా వ్యాపారాలు, ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ నడుపుతున్నటువంటి వాళ్ళకి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి.
మరి ఈ యొక్క సినిమా, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గౌరవాలు దక్కుతాయి. సినిమా యాక్టర్లకి మరి లేడీస్ ఓరియంటెడ్ మూవీస్ చేయడం వల్ల హీరోయిన్లకు మంచి కీర్తి ప్రతిష్టలు వచ్చేస్తాయి శుక్రుడు మీనరాశిలో ఉండడం వల్ల. ఆ విధంగా ఈ యొక్క మీనరాశిలో ఉన్నటువంటి రాహు మే ఇరవై తొమ్మిదో తర్వాత మీకు కుంభరాశిలోకి వచ్చేస్తున్నాడు. తద్వారా మీ అందరికీ కూడా పడక సౌఖ్యం ఉండదు. భార్య భార్యలతో గొడవలు, కొట్లాట్లు, ఆకర్షణ శక్తి సన్నగిలుతుంది, ఎఫినిటీ తగ్గుతుంది. So this is how the planet is going to become hindrance then between you and your life companion. So ప్రతి పని కూడా ఏ పని చేసినా సరే అవలేలగా చేసి పడేస్తూ ఉంటారు. చెడ్డవాళ్ళతో అశాస్త్రీయమైన పద్ధతులు బోధించేటటువంటి వాళ్ళు, అవైదిక మార్గాల్లో వెళ్ళేటటువంటి వాళ్ళు, రాంగ్ సజెషన్స్ ఇచ్చేటటువంటి వాళ్ళు, చెడ్డ ఇచ్చేసేటటువంటి వాళ్ళకి మీరు ఎక్కువ ఆకర్షితులు అవుతూ ఉంటారు. అయితే ఈ యొక్క గురుబలం అనేటటువంటిది కొంచెం పెరగడం ద్వారా, కొద్ది కొద్దిగా పెరగడం ద్వారా మీకు వివేకత అనేటటువంటిది మీకు వస్తుంది. మరి కుంభరాశి వాళ్ళు ఎవరైతే మీ ఇంట్లో ఉంటారో అటువంటి వాళ్ళ మాటలు మీరు వినడం ద్వారా మీరు సక్సెస్ అనేటటువంటిది మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మీ పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త కొత్త ఆస్తులు సమకూర్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. దూరపు బంధువుల మరణాల వల్ల మీకు ఆస్తి కలిసి వస్తుంది. అప్పుల బాధల్లో ఉన్నా సరే చక్కగా ఎక్కడా కూడా మీ కార్యక్రమాలు ఏమీ కూడా ఆగవు, పనులు ఏమీ ఆగవు. కొత్త కొత్త అప్పులు మీకు మేమిస్తాం మేమిస్తామంటూ ఏ షూరిటీ సెక్యూరిటీ లేకుండా కూడా వచ్చేసి ఇచ్చేటటువంటి వాళ్ళు మీకు చాలా ఎక్కువ మంది అయిపోతూ ఉంటారు. తర్వాత మీ పిల్లల యొక్క పెంపకము, ఎదుగుదలను చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. మరి ఆధ్యాత్మిక సాధన చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది నాయన. అది లేకపోతే డిసిప్లిన్ అనేటటువంటిది రాదు. కాబట్టి రా ఈ మీనరాశి వాళ్ళు ప్రేమల్లో చాలా దూసుకుపోతూ ఉంటారు. ఎవరైతే లవ్ అఫేర్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు మీ తల్లిదండ్రులకు చెప్పి మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి, మీ సొంతంగా పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, మీ ఎక్స్పీరియన్స్ సరిపోదు. ఇక లేచిపోదామని అనుకునేటటువంటి వాళ్ళు కూడా మీ తల్లిదండ్రులకి వాళ్ళకి చెప్పుకొని మీ బంధువులకి చెప్పి లేచిపోండి. And without guidance you should not, మీరు you should not get eloped, you should not get eloped. చక్కగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మీకు ఈగోలు పక్కన పెట్టేసేయండి, కలిసి కాపురాలు చేసుకోండి, కాస్త పేద ప్రజలకి దాన ధర్మాలు చేయండి.
మన ధర్మశాస్త్రం ప్రకారం మీకు ఉద్యోగం ఉన్నా లేకపోయినా, మీ పరిస్థితులు బాగున్నా బాగా లేకపోయినా, ten percent of the source income source మీకు వచ్చేటటువంటి జీతభత్యాల్లో పది పర్సెంట్ మీరు దానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే మీకు పుణ్యగతులు ఉండవు ఏ రాశివాడైనా సరే. ఇది మాత్రం ఖాయంనైనా వికలాంగులకి, అనాథ పిల్లలకి, అలాగే చక్కగా మీరు సాధువులకి మీరు దానాలు చేసుకోండి. మీ ఆర్థిక పరిస్థితి మీకు మంచిగా అయిపోతుంది. మీరేం కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. రాజకీయ నాయకులు రాజకీయ రంగాల్లో మీరు దూసుకొని వెళ్ళిపోతారు. కొత్త కొత్త పోస్టులు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సినిమా హీరోలు బ్రహ్మాండమైనటువంటి పరిస్థితి వస్తుంది. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎదుగుదల అనేటటువంటిది మీకు వస్తుంది. ఇక కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి ఈ రాశి ఫలితాలు అందరికీ వర్తిస్తాయి కాబట్టి వ్యక్తిగత జాతకాలు అనేటటువంటిది ఎవరిది వాడియే కాబట్టి నాసా రిపోర్ట్స్ ఆధారంగా మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ astrology ని బ్లెండ్ చేసి జాతకాల పరిశీలన అనేటటువంటిది చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా వ్యక్తిగత జాతకాలు తెలుసుకోండి. చక్కగా మీ యొక్క ప్రవర్తన మార్చుకుని మంచిగా మీరు ముందుకు వెళ్ళండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది నాయన. అందువలన ఏలినాటి శనిలో శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వులు, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి పరిహారాలు మీకు దొరుకుతాయి. రావి చెట్టు జపం చేయండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ నీళ్లు పోయండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ రావి చెట్టుకి మీరు ప్రదక్షిణలు చేయడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.